వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. దానికి నిదర్శనం మనమందరం సజీవులమై ఉన్నాం. సమయంలో ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటగా మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా, మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నామండి. ఒకసారి నాకు చూపించండి, నాకు చూపించండి.
అంతేనా?
కింద పెట్టి. అయ్యా, ఈ సమయంలో మనం బైబిల్ తెరిచినట్లయితే బైబిల్ గ్రంథం నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మనం 6వ వచనాన్ని చూసినట్లయితే ఈ విధంగా ఉన్నది: విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైయుండుట అసాధ్యం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదం మనకు, మన కుటుంబాలకు రావాలంటే మనం ఏం చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో ఆ యొక్క విశ్వాసాన్ని దేవుడు చూస్తారు. మనం దేవుని సన్నిధిలో నుంచి మేలులు పొందుకోవాలంటే దేవుని యందు మనము విశ్వాసం ఉంచాలి. ఒక అడవిలో రెండు దుప్పులు ప్రయాణం చేస్తున్నాయి. వాటికి ఎన్నడూ నీరు దొరకలేదు ఎక్కడ. ఆ రోజంతా అవి అడవిలో తిరుగుతున్నా సరే ఎలాంటి భయంకరమైన ఎండలకు అవి అలా తిరుగుతున్నప్పుడు ఒక ప్రాంతంలో చిన్న నీటి మడుగు కనపడింది. ఈ చిన్న నీటి మడుగులో అవి రెండు దుప్పులు ఆ నీటిలో మూతి పెట్టాయి కానీ తాగటం లేదు. అవి ఏమనుకుంటున్నాయంటే వాటిల్లో రెండు భార్యాభర్తలు వాటిల్లో భార్య అనుకుంటుంది, ఇవన్నీ నేను తాగిస్తే నా భర్తకుండవు, ముందు తను తాగిన తర్వాత నేను తాగుతానంది. తర్వాత ఇంకొక దుప్పి ఉన్నది, నేను అన్ని తాగిస్తే మళ్ళీ తనకేముండదు అనేసి ఆ రెండు మూతి పెట్టే కానీ రెండు తాగట్లేదు. కానీ వాటి ఆశ ఏంటి? నీరు కావాలి. వాటి బాధను దేవుడు చూశాడు. హల్లెలూయా. వెంటనే ఆయన ఆకాశంలో మేఘాలను పంపించి అద్భుతమైన వర్షాన్ని ఆ ప్రాంతం పంపినప్పుడు సమృద్ధిగా నీరు వాటికి లభించినది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నోరు లేని జీవాలకు నీరిచ్చిన దేవుడు జీవం కలిగిన మనము తన రూపంలో తన పోలికలో ఆయన మనల్ని కలగజేస్తున్నారు. మనము ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నీకేది కావాలన్నా వాటిని ఆయనకు దయచేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు రోగాలతో బాధపడుతున్నారా? వేదనలతో బాధపడుతున్నారా? అప్పుల సమస్యలతో బాధపడుతున్నారా? ఎవరు బాగు చేయలేని భయంకరమైన వ్యసనాలతో మీరు బాధపడుతున్నారా? ఈరోజు జీవం కలిగిన దేవుని మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మీ పట్ల అద్భుతాలు చేస్తారు. కొన్ని సందర్భాలలో దేవుడు మనల్ని పరిశోధిస్తారు. ఈ పరిశోధన మనల్ని ఆశీర్వాదానికి నడుపుతుంది కానీ మనల్ని నిందించడానికి, మనల్ని ఇప్పుడు బాధపరచడానికి కాదండి. బైబిల్ నుంచి మనం చూసినట్లయితే ఒక వ్యక్తికి కొన్ని పరీక్షలు వచ్చాయి. ఆయన పేరేమిటి అంటే అబ్రహాం. ఒకసారి అదే హెబ్రీయులకు రాసిన పత్రిక మనం 11:17ను మనం కానీ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా
అర్పించెను. ఇక్కడ మనం కానీ జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని బిడ్డలారా,
అబ్రహాము ఎలా తన కొడుకు కుమారుణ్ణి బలిగా అర్పించినట్టు మనం చూస్తాం? విశ్వాసాన్ని బట్టి అర్పించినట్టు చూస్తాం. కొన్ని సందర్భాలలో దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే పరిశోధిస్తారు. ఏం చేస్తారు? పరిశోధిస్తారు. ఆ దినాలలో అపవాదైన సాతాను దేవుని యొద్దకు వెళ్ళి అబ్రహాం మీద నిందారోపణ చేసింది. చూడు, ఇన్ని సంవత్సరాలు పిల్లగాడు పుట్టక నుంచి, పుట్టక ముందు నువ్వే దేవుడని నిన్ను తెగ కొలిచాడు అబ్రహాము. ఎప్పుడైతే తనకి వాగ్దానం చేసిన కుమారుని ఇచ్చావో అప్పటి నుంచి నిన్ను మర్చిపోయాడు, నీకు సరిగా బలులు అర్పించట్లేదు, నీకు ప్రార్థన చేయట్లేదు అనేసి అబ్రహాముని గూర్చి సాతానుడు అక్కడికి వెళ్ళి పిటిషన్ పెట్టాడు. అయితే అబ్రహాముకు ఎంత విశ్వాసం ఉన్నదో పరీక్షించమని అపవాదైన సాతానుడు ఏమని కోరిందంటే, నీ ఒక్కడైనా ఆ కుమారుని బలిగా అర్పించమని కోరు, అబ్రహాము ఇస్తాడో వెనకెళ్ళిపోతాడో పరీక్ష టెస్టింగ్ పెట్టింది. యేసు రక్తమే జయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలాంటి సమస్యలతో నీవు కృంగిపోతున్నట్లయితే దేవుడు నిన్ను శోధించట్లేదు. దేవుడు నిన్ను ఏం చేస్తున్నారు? పరిశోధిస్తున్నారు. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలా జరిగినప్పుడు ఒక రాత్రి కాలంలో దేవుడు అబ్రహామును పిలుస్తాడు. ఈ యొక్క వృత్తాంతం గురించి మనగా చూసినట్లయితే ఆది కాండము మనం 22వ అధ్యాయం నుంచి మనం చూసినట్లయితే అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి తీయండి మీ బైబిల్స్. ఆది కాండము 22వ అధ్యాయంలో మనగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, 22 మొదటి నుంచి చదువుతున్నాను, అందరూ వినండి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనేను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను. చూడండి, పిడుగు లాంటి వార్త ఎవరు మాట్లాడారు? దేవుడైన యెహోవా అబ్రహాముతో మాట్లాడారు. ఎందుకు మాట్లాడారంటే ఇక్కడ పైన ఉన్నది ఏమని? దేవుడు అబ్రహామును పరిశోధించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జాబ్ చేయాలంటే మనం ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. మనము ఫస్ట్ ఇయర్కి వెళ్ళాలంటే ఏం చేయాలి? 10th class pass అవ్వాలి. 10th class pass అవ్వకుండా మిమ్మల్ని ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేసుకుంటారా? లేదు. ఒక ఎగ్జామ్లో మీరు ఇంటర్వ్యూ కానీ వెళ్ళినట్లయితే ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని టెస్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో మీరు పాస్ అయితేనే ఆ జాబ్ మీకు వస్తుంది. ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదం అనేది నీ మీదకు రావాలంటే దేవుడు నిన్ను పరిశోధిస్తాడు కొన్ని రకాలుగా. ఈ రకాలుగా మిమ్మల్ని పరిశోధించినప్పుడు ఆ విశ్వాసాన్ని దేవుడు చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord.
అలానే ఇక్కడ అబ్రహాముని దేవుడైన యెహోవా ఏం చేశాడు? పరిశోధించాడు. నీ ఒక్కడైన నీ కుమారుణ్ణి నాకు దహనబలిగా అర్పించమన్నాడు. ఎక్కడ? మోరియా పర్వతం మీద. ఈ పర్వతం మీద తీసుకొని, ఇస్సాకు తీసుకొని వస్తాడు. అబ్రహాము వెనకడుగేశాడా? లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము ఏమో ఎక్కడ నివసించారు? కనాను దేశంలో నివసించారు. ఈ కనానుకి ఈ మోరియా ప్రదేశానికి సుమారు ఎన్ని రోజులు ప్రయాణం అంటే 3 దినాలు ప్రయాణం. ఎన్ని రోజులు? 3 రోజులు ప్రయాణం. ఇస్సాకును తీసుకొని తన పనివారితో వచ్చినప్పుడు ఈ ప్రదేశాన్ని కన్నులెత్తి చూసినప్పుడు అబ్రహాముకి ఏం కానొచ్చింది? ఆ కొండ మీద దేవుని షెకీనా కనపడిందంట. హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord.
అయితే ఇక్కడ 3వ వచనంలో మనగా చూసినట్లయితే, తెల్లవారిన గాడిద దహనబలి కొరకు కట్టెలు చీల్చి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పినట్టు అక్కడ కనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన పనివారితో అబ్రహాము గారు ఏం చెప్పారండి? నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి మొక్కి మీ యొద్దకు వస్తాను అన్నాడా? వచ్చేదమన్నాడా? ఏకవచనమా, బహువచనమా? వస్తాము, వచ్చేదము అంటే మరి ఇక్కడ ఇస్సాకుని బలిగా అర్పిస్తే మరి సింగలే కదా అబ్రహాము ఉండేది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అర్థం చేసుకోండి. వచ్చెదము అన్నాడు అంటే బహువచనం. ఈ బహువచనంలో మనకి చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరలా తిరిగి ఇద్దరు వస్తారనే మనకి అర్థమవుతుంది. యేసు రక్తమే జయం. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాముకున్న విశ్వాసం ఏంటో తెలుసా? ఒకవేళ ఇస్సాకుని దేవుణ్ణి బలిగా అర్పించినప్పుడు మరలా ఆ యొక్క బూడిద నుంచి దేవుడు తిరిగి లేపుతాడన్నది అబ్రహాము యొక్క విశ్వాసమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు ఇలాంటి
కరెంటు పోయింది, యేసు రక్తమే జయం. ఇలాంటి విశ్వాసంలో
వస్తుంది.
మీరు కానీ ఉన్నట్లయితే మీరేం చేయాలి? దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే పరిశోధిస్తాడు. అబ్రహాము గారిని దేవుడు ఈ రీతిగా పరిశోధించినప్పుడు అబ్రహాము ఆ విశ్వాసంలో నిలిచాడు. నా కుమారుణ్ణి ఇప్పుడు నేను దేవునికి బలిగా అర్పించినట్లయితే తిరిగి మరలా నా కుమారుణ్ణి ఆ బూడిదలో నుండి తిరిగి లేపగుతాడన్నది అబ్రహాము గారి యొక్క విశ్వాసమై ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు నువ్వు కూడా ఇలాంటి బలమైన విశ్వాసంలో నీవు ఉన్నట్లయితే అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తారు. దేవుడు నీ పట్ల అద్భుతాలు చేయాలంటే ఆ పరీక్షలో నీవు నిలవాలి. ఆ విశ్వాస పరీక్షలో నువ్వు ఎప్పుడైతే నిలుస్తావో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కాపుదల మీకు మీ కుటుంబాలకు వస్తుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పాడు. అలా వారిద్దరూ వెళ్తున్నప్పుడు ఇస్సాకు ఒక డౌట్ వచ్చింది. ఏం డౌట్ అంటే, తండ్రి, బలర్చడానికి కత్తి ఉన్నది, నిప్పు ఉన్నది, కట్టెలు ఉన్నాయి, మరి బలర్పించడానికి గొర్రెపిల్ల ఏది డాడీ అనేసి అంటాడు. ఆ దెబ్బకే అబ్రహాముకి ఏమైపోయింది? గుండె బద్దలైపోయింది. చూడండి దేవుని బిడ్డలారా, అలాంటి ప్రశ్న ఎప్పుడైతే వేశారో అబ్రహాము యొక్క హృదయం ఏమైపోయింది? బద్దలైపోయింది. అదే ప్లేసులో మనం ఉంటే మనం ఇస్తామా? ఏమంటాం మనం? దేవుడు లేడు, దయ్యం లేదు, ఇదంతా భ్రమ అనేసి మనం వెళ్ళిపోతాం. యేసు రక్తమే జయం. అయితే అబ్రహాం ఏమన్నాడో తెలుసా? కుమారుడా, దేవుడే చూచుకుంటాడు. ఈరోజు మనం కూడా ఏం చెల్లించాలంటే, మన జీవితంలో జరుగుతున్న ప్రతిదీ మనము దేవునికి వదిలిపెట్టినట్లయితే దేవుడే సమస్త మనల్ని చూసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే అంతా చూసుకుంటాడు. ఎందుకంటే నిన్ను పుట్టించింది ఆయనే, నిన్ను పోషించేది ఆయనే. ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే, తల్లిదండ్రులకు మనం పుట్టాము, మా అమ్మా నాన్న మమ్మల్ని పోషిస్తున్నారనేసి మీరు అనుకుంటారు. కాదు, కాదు. ఈ జీవం ఇచ్చింది ఎవరో తెలుసా? దేవుడే. ప్రపంచంలో
నీళ్ళు లేకపోయినా జీవించవచ్చు, ఆహారం లేకపోయినా జీవించవచ్చు. కానీ ఒకటి లేకపోతే భూమి మీద ఒక్కరు కూడా బతకరు. ఏంటో తెలిసేది? ఆక్సిజన్. ఆక్సిజన్ అంటే ఇప్పుడు మనము గాలి పీలుస్తున్నాం, దాన్ని ఆక్సిజన్ అంటాం. మనం గాలి వదులుతాం, దానిని హైడ్రోజన్ అంటాం. దేవుడైన యెహోవా మానవుని కలగజేసి ఆయన ఏం చేశాడండి? నరుని యొక్క నాసిక రంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మైనని ఆదికాండంలో ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ ప్రాణం ఇచ్చాడు. ఈ ప్రాణవాయువును ఆయన తీసివేస్తే నువ్వు బ్రతుకుతావా? నువ్వు కాదు, నేను కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ బ్రతకలేరు. మనం పుట్టినందుకైనా, మనము జీవిస్తున్నందుకైనా దేవుణ్ణి రోజుకి మనం జ్ఞాపకం చేసుకునే ఆయన కృతజ్ఞతలు మనము చెల్లిస్తున్నామా లేదో పరిశీలన చేయాలి. అయితే మన జీవితంలో ఏది జరిగినా సరే దేవుడు మన మంచిగా చేస్తాడు కానీ కీడు కోసము చేసే దేవుడు కానే కాదు. తండ్రి అన్నీ ఉన్నాయి, మరి గొర్రె పిల్ల డాడీ అనగానే అబ్రహాము ఏమన్నాడు? దేవుడే చూసుకుంటాడు అన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, వాళ్ళిద్దరూ అలా వెళ్తున్నప్పుడు ఆ ఇస్సాకు రాళ్ళేరుకొని వచ్చి అబ్రహాముకి ఇచ్చాడు. ఇస్తూ ఆ బలిపీఠం కట్టిన తర్వాత జరిగిన పరిస్థితి ఏంటంటే, ఎక్కడ చూసినా సరే గొర్రె పిల్ల మాత్రం కనపడట్లేదు బలించడానికి. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, ఇంకా కాసేపట్లో సీన్ అర్థమైపోయింది ఇస్సాక్కి. ఇంకా నేనే అర్పణ అవుతున్నామనేసి ఇస్సాకు అర్థమైనప్పుడు ఇస్సాకు అక్కడి నుంచి పారిపోయాడా? లేదు. తండ్రికి విధేయత ఇస్సాకు చూపెట్టాడు. ఈరోజు మనం కూడా మన తల్లిదండ్రులకు ఏం చూపించాలి? విధేయతను మనము చూపించాలి. నీ తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడవుతావని బైబిల్ లేఖనం సెలవిస్తుంది. ఈ లైవ్ను వీక్షిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీ విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. నీకు ఎంత విశ్వాసం ఉన్నది, నువ్వు ఎంతగా దేవుని సేవిస్తున్నావు, ప్రేమిస్తున్నావు అన్నది ఆయన చూస్తున్నారు. హల్లెలూయా. అయితే ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం మీద పరుండబెట్టి ఎప్పుడైతే తన చెయ్యినెత్తి ఆ ఇస్సాకు మీద చెయ్యి వేయబోయాడో వెంటనే పరలోకం నుండి ఒక దూత దిగి వచ్చి, అబ్రహామా, అబ్రహామా, నీ ఒక్కడైన నీ కుమారుణ్ణి నీవు వెనదీయ నాకు గనుక నేను నిన్ను ఆశీర్వదిస్తాననేసి దేవుడైన యెహోవా ఒక దూతను పంపి ఆపినట్టు మనం చూస్తాం. ఈ విశ్వాస యాత్రలో సాగినప్పుడు అబ్రహాముకి కొన్ని శోధనలు వచ్చాయి. అబ్రహాము ఇంటి దగ్గర నుంచి ఈ మోరియా ప్రదేశానికి వచ్చినప్పుడు ఎలా అతను శోధించబడ్డాడంటే, దేవుని బిడ్డలారా, నేను చెప్తాను, మీరు వినండి. అది అబ్రహాం వస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఒక వృద్ధుల్లాగా వచ్చాడు. అబ్రహామా, ఎక్కడికి నీ అబ్బాయిని తీసుకుని వెళ్తున్నావు? దేవుడు నరబలి కోరతాడా? దేవుడు ప్రేమమయుడు, ఇలాంటిది కోరడు. నువ్వు ఆ పొరపాటు నీ కుమారుని చంపితే నీ పిల్లలు పుట్టరనేసి సాతానుడు ఒక రకంగా శోధించింది. తర్వాత ఈ మోరియా ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా శోధించిందంటే, ఈ కొండను వాళ్ళు ఎక్కుతున్నారు. కొండను ఎక్కుతున్నప్పుడు దేవునికి ఆ బలిచ్చే సమయం ఆలస్యమవుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే, పెద్ద నది ఆ కొండ మీద పారుతుందంట. గమనించారా? కొండ మీద వారికి అడ్డంగా ఎంత లోతు పారింది? సుమారు వారికి కొద్దిగా లోతు దాకా వచ్చాయంట. కొండల మీద నుండి నీరు కిందకు వస్తాయి కానీ ఆ పక్కన పారవు కదా. ఇది కూడా సాతానుడే కల్పించాడు. సాతానా, నా దగ్గర నుంచి వెళ్ళి పో అనేసి అబ్రహాము గద్దించినప్పుడు ఆ యొక్క నీరు కూడా ఆగిపోయినట్లు చరిత్ర గ్రంథాలలో మనం చూస్తాం. ఎప్పుడైతే అబ్రహాము తన కుమారుని బంధించినప్పుడు అదే ప్లేస్లో మనం ఉంటే ఏం చేస్తాం? ఎగిరి తన్ని పారిపోతాం. కానీ ఇస్సాకు ఏం చేశాడండి? విధేయతను చూపెట్టాడు. తన తండ్రికి విధేయతను చూపెట్టాడు. నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించినట్లయితే నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఈరోజు తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారా? ఆస్తుల కోసం తల్లిని తండ్రిని భయంకరంగా కొడుతుంటాం చూస్తాం. ఈరోజు అనేకమైన ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు వెలుస్తున్నాయంటే నీవు దేవుని యొక్క నియమాలలో లేవు. నేను అనేకమైన అనాథాశ్రమాలలో నేను వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ బాధ చూసి ఎంతగానో నేను కృంగిపోతూ ఉంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం విశ్వాసము మనలో ఉండాలంటే మనము దేవునికి ఎట్లా ఉండాలి? దేవుని యందు నిజమైన విశ్వాసం కలిగి ఉండాలి. తల్లిదండ్రులకు మనం ఏం చూపించాలి? విధేయతను మనం చూపించినట్లయితే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం మారుతాం. అయితే ఇస్సాకు మారుగా అక్కడే ఒక
పొట్టేలు ఉన్నట్లు మనం చూస్తాం. ఒకసారి అది కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఆది కాండము 22వ అధ్యాయంలోనే మనకి కనిపిస్తుంది. మనం జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, 8 నుంచి చదువుదాం. అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచాను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించ తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని దూత పరలోకము నుండి పిలిచాను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనేను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అప్పుడు అతన్ని నేమి చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇవన్నీ తీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనపడుతున్నదా నేను. అర్థమవుతుందా? దేవునికి అబ్రహాం ఏం చూపెట్టాడు? విశ్వాసము, తర్వాత భయం. ఆయనకి ఎవరైతే భయపడతారో వారి మీద ఆయన కనికరము తరతరాలకు ఉంటుంది. లూకాసువార్తలో ఉంటుంది. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు నిలుస్తుంది అనేసి దేవుని లేఖనం సెలవిస్తుంది. ఆ తర్వాత మనం కానీ చూసినట్టు 13వ వచనంలో ఆదికాండం 22:13లో, అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదల్లో కొమ్ముళ్ళు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా యూరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడుచున్నది. ఈ యెహోవా యూరే ఈ అనగా ఇదే యెరూషలేము ప్రాంత పట్టణమై ఉన్నది. దానిని ఇప్పుడు నేడు ఇశ్రాయేలు దేశముగా పిలువబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక అబ్రహాము దేవుని యందు ఏం చేశాడు? విశ్వాసం ఉంచాడు. ఈ విశ్వాసము నీలో ఉన్నట్లయితే నీ ఉన్న ప్రదేశాన్ని ఆయన ఏం చేస్తారు? దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. తరతరాలకు ఆయన దీవిస్తారు. ఇశ్రాయేలు దేశం ఏ విధంగా నేడు ఉన్నదంటే దేవుని పిల్లలారా, ప్రపంచంలో టాప్లో అదొక దేశంగా ఉన్నది. ఈనాడు ఇశ్రాయేలు దేశం ఉన్నదంటే దేవుడు ఉన్నాడనే ప్రూఫ్ వాళ్ళ ద్వారానే. ఇశ్రాయేలుగా ఎవరంటే అబ్రహాము ఇస్సాకు జన్మిస్తాడు. ఇస్సాకుకి యాకోబు ఏశావు జన్మిస్తారు. యాకోబుకి 12 మంది సంతానము. ఈ 12 మంది సంతానమే ఇశ్రాయేలీలు, 12 గోత్రాలు. ఈ 12 గోత్రీకులు అందరిని కలిపి ఇశ్రాయేలీలు అన్నారు. హల్లెలూయా. నేడు ఆ దేశం అనేది భూమి మీద ఉన్నదంటే వారిని ఆశీర్వదించిన దేవుడు కూడా ఉన్నాడు. యేసు రక్తమే జయం. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. ఏకాత్ముడైన దేవునికి, త్రిత్వదేవునికి మీరు ఆయన విశ్వాసం ఉంచినట్లయితే, ఆ జీవం కలిగిన దేవుణ్ణి నీవు నమ్మినట్లయితే దేవుని బిడ్డలారా, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. అందుకనే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని లేఖనం సెలవిస్తుంది. విశ్వాసం ద్వారా ఒక ఆవిడ వచ్చి ఆయన వస్త్రాన్ని ముట్టగానే ఆవిడకి 12 సంవత్సరాలు ఉన్న ఆ రక్తస్రావం ఏమైపోయిందంట? కట్టిపోయింది. హల్లెలూయా. ఈనాడు యేసయ్య ఈ రూపంలో ఉంటాడని ప్రపంచం తెలియజేసింది ఆవిడే. ఆవిడ పేరు మన బైబిల్లో లేదు, కానీ చారిత్రక గ్రంథాలలో ఈ విధంగా ఉన్నది. ఆవిడ పేరు ఇరోనికా. ఏం పేరు? వెరోనికా. ఆవిడ వయాడోలరోస్ అనే ప్రాంతంలో యేసయ్య శిలువ మోసుకొని వెళ్తూ అక్కడ పడతాడు. ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టారు. సుమారు 19 నుంచి 28 ముళ్ళులు తలలో దిగపడ్డప్పుడు ఆయన యొక్క తలలో నుంచి రక్తము కారుతున్నది. ఆయన కింద పడ్డప్పుడు ఆవిడొచ్చి ఆ క్లాత్తో తన ఫేస్ని అద్దినప్పుడు యేసు ప్రభులు వారు ఈ రూపంలో ఉంటారని ఆవిడ ఈ లోకానికి తెలియజేసింది. అది నేడు బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నది. యేసు రక్తమే జయం. ఈరోజు అలాంటి బలమైన విశ్వాసము నీకు ఉన్నట్లయితే దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, వెరోనికను స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాంటి కృపాధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడివైన తండ్రి, మీ ఘనమైన నామానికై స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవా, మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం. ఎందరైతే వాక్య సందేశాన్ని విన్నారో అందరిని మీరు దీవించండి. లైవ్లో వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రాంతంలో ఎందరికైతే రక్షణ లేదో వాళ్ళందరికీ రక్షణ భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. Thank you.
Hallelujah.